బీఆర్ఎస్ గుర్తింపు రద్దు చేయాలి, ఫోన్ ట్యాపింగ్ పై ఈసీ గవర్నర్ కు ఫిర్యాదు చేస్తాం కిషన్ రెడ్డి. ఎన్నికల టైంలో మా లీడర్ల ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి. కేటీఆర్ ను కాంగ్రెస్ వదిలినా మేం వదలం, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేదే కేసీఆర్ అని కామెంట్. కిషన్ రెడ్డి చెప్పినటువంటి మాట. సికింద్రాబాద్లో ఉంటాడో పోతాడో, ఎందుకంటే సికింద్రాబాద్కి పద్మారావు గౌడు ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎటు తెలుసుకోలేని పరిస్థితి దానంకి. కేంద్ర హోంశాఖ అనుమతి లేకుండానే పొలిటికల్ లీడర్లు, వ్యాపారవేత్తల ఫోన్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ట్యాప్ చేసిందని కేంద్ర మంత్రి BJP state president Kishan Reddy మండిపడ్డారు. ఎన్నికల టైంలోనూ బీఆర్ఎస్ ట్యాపింగ్ కు పాల్పడిందని ఆ పార్టీ గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై కేంద్ర ఎన్నికల కమిషన్ స్పందించి సుమోటోగా తీసుకోవాలని కోరింది. అవసరమైతే తాము ఈసీ గవర్నర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. గురువారం బీజేపీ స్టేట్ చీఫ్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై హై లెవెల్ ఎంక్వైరీ జరిపించాలి. మాజీ సీఎం కేసీఆర్ ఈ వ్యవహారంపై సమాధానం చెప్పాలి. దీని వెనుక కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యుల ప్రమేయం ఉందని స్పష్టంగా తెలుస్తున్నది. ఇది తీవ్రమైన అంశం, దీని ఫలితాలు కూడా తీవ్రంగానే ఉంటాయి. దేశ భద్రత, సమగ్రత భంగం వాటిల్లే అంశం ఏమైనా ఉంటే కేంద్ర హోంశాఖ సెక్రటరీ రాతపూర్వకమైన అనుమతి తీసుకొని మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేయాలి. కానీ కేసీఆర్ నిజాం రాజులాగా చట్టాలు, కోర్టులను గౌరవించకుండా ఆటవిక రాజ్యంగా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా రాష్ట్రాన్ని వాడుకున్నారని కిషన్ రెడ్డి మండిపడ్డారు.